Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి
శుభాశీస్సులండి.
గురువుగారు.
ఆ!
పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కోటి అప్పులున్నా సరే అవి ఎన్నున్నాయి అనేది పక్కన పెట్టు, తినటానికి పూట కూడా గడవని స్థితిలో ఉన్నా సరే నీ ధైర్యాన్ని మాత్రం ఎక్కడా కోల్పోవద్దు, ధైర్యంగా ఉండాలి, అన్ని సర్దుమణుగుతాయి నిదానంగా అని చెప్పి అంటూ ఉంటారు.
అవును. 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 అవును.
నిజంగా ప్రతి అడుగు అడుగున మనకు ప్రతి కదలికలో పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదైనా డబ్బు లేనిదే గడవదు.
అవును.
అట్లాంటిది మనకు డబ్బు లేకనే అప్పులు చేసాం, అప్పులు అంత కుప్పు ఉంది, తినటానికి ఒక 5 ఏళ్ళు లోపలికి వెళ్ళటానికి సరిగ్గా ఫుడ్ లేదు.
అవును. అవును. అవును.
ఇటువంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోతామే తప్ప అసలు ఈ జీవితమే ఎందుకు అనుకుంటామే తప్ప ధైర్యంగా ఎలా ఉంటామంటారు?
హ్మ్.
అసలు ఏంటి వాళ్ళు చెప్పిన దానికి అర్థం?
చాలా మంచి విషయాలే అడిగారు. ఇవన్నీ కూడా మనిషికి మనోధైర్యాన్ని ఇచ్చేటువంటివి. మనోధైర్యం అంటే బ్రతక నేర్చినవాడు అంటారు కదా!
అవును.
<laughs> బ్రతక నేర్చినవాడు అంటే ఏంటంటే ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. తనంతట తానే ప్రతిదాన్ని అన్వేషించాలి. పుట్టుకతో పుట్టగానే మనిషి పెద్దలు మాట్లాడే మాటలను బట్టి అనుసరిస్తాడు తప్ప సొంతంగా మాట్లాడలేడు. రాను రాను ఎదిగే కొద్దీ 10 మందితో కలిసి మనుషుల్ని చదువుతాడు. మనుషుల్ని చదువుతాడు.
చదివేస్తాడు.
ఆ మనుషుల యొక్క మాట తీరు, ఆ మనుషుల యొక్క నడుచుకునే నడవడికను బట్టి ఇతనికి ఆదర్శం అవుతుంది. అంటే మనం కూడా ఇలా చేయాలి అని.
అవును.
అనగా ఇట్లా ప్రతి విషయాలలోనూ మనిషి 10 మందిని అనుసరించే నడుచుకుంటాడు. అలాగే బ్రతకడం కోసం, ఏదైనా సాధించడం కోసం పట్టు వదలని విక్రమార్కుడిలాగా ప్రతిదాన్ని ప్రయత్నం చేయాలి.
ఓకే.
ప్రతిదాన్ని ప్రయత్నం చేస్తూ పోతూ ఉంటే సాధించిందంటూ ఏదీ ఉండదు. మనం ఈరోజు ప్రయత్నం చేశాము, కాలేదు అని నిరాశ చెందకూడదు. ఇంకొక స్టెప్ పెంచాలి రేపు స్ట్రాంగ్‌గా. అలాగే రెండో రోజు కాలేదు. అప్పుడు ఇంకా దృఢంగా, బలంగా ఆ ప్రయత్నం, సంకల్ప బలాన్ని ప్రయత్నం చేస్తే మనం తినడమే కాదు, మనతో పాటు 10 మందికి పెట్టగల స్థాయి, స్తోమతను కూడా మనం సంపాదించి 10 మందికి దారిని చూపించగలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక మీరు అన్నట్టుగా మనిషి పుట్టుకతో ఏదీ నేర్చుకోలేడు, మనిషి పుట్టుకతో ఏదీ చేయడు.
అవును.
మనం మాట్లాడే మాటలు కూడా పుట్టగానే ఎవరు మాట్లాడరు.
హ్మ్.
నేను ఇందాక చెప్పాను, అనుసరించడం ప్రతిదీ సర్వే, అంచనా.
అవును. హ్మ్.
మన తల్లిదండ్రులు మనకు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇలా మాట్లాడు, అలా మాట్లాడని చిన్నప్పుడు పిల్లలప్పుడు చెప్తూ ఉంటే ఆ మాటల్ని మనము అర్థం చేసుకుంటూ ఆ మాటల్నే నేర్చుకుంటాం.
హ్మ్. అవును. నేర్చుకుంటాము, ఆచరిస్తాం.
వాళ్ళు మంచి మాట మాట్లాడారనుకోండి, మనం అదే మాటను తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళు చెడ్డగా మాట్లాడుతున్నారనుకోండి, అదే మాటని మనము ఆచరిస్తాం.
అవును.
మన తల్లిదండ్రులు మనకి ఏది నేర్పారో, అంటే మన తల్లిదండ్రులే కాకుండా మన తోటి వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఏది మాట్లాడారో అదే మనం మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
అలాగే మన పక్కన ఎవరైతే పిరికి వాళ్ళు ఉన్నారో మనకు కూడా అదే పిరికి లక్షణాలు అవలంబన వచ్చే అవకాశం ఉంది.
వచ్చేస్తా. ఆ!
మన పక్కన ధైర్యవంతులుంటే మనకు కూడా అంతకంటే రెట్టింపు ధైర్యం వస్తుంది, అంతకంటే రెట్టింపు ధైర్యం వస్తుంది.
హ్మ్. రెట్టింపు.
అయితే ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే మీరు ఇందాక అన్నట్టు బ్రతుకు తెరువు కోసం మనకు ఆదిగా అనాదిగా నుంచి కూడాను ఎవరు ఆస్తులు పాస్తులు సంపాదించి పెట్టలేదు ఎవరు కూడా.
హ్మ్. అవును.
ప్రతి ఒక్కరూ కష్టే ఫలి. కష్టే ఫలి అంటే ఇంకా చెప్పాలంటే నేను చిన్నప్పుడు వాస్తవంగా వస్తువు మార్పిడి ఉండేది.
హ్మ్. ఆ!
వస్తువు మార్పిడి అంటే ప్రతిదానికి డబ్బులు తీసుకుపోయి కొనేది కాదు.
హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పుడు సత్తు పైసలు, 10 పైసలు, 5 పైసలు, 10 పైసలు,
హ్మ్.
పావల, అదే 20 పైసలు, 25 పైసలు, అర్ధ రూపాయి, 50 పైసలు, ఇలా రూపాయి ఉండేటివి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే అవి కూడా రేరు పల్లెల్లో.
తక్కువగా.
మేము ఏదన్నా అంటే ఏదన్నా కొనుక్కోవాలంటే మనకు పండిన వడ్లు కానీ, రాగులు కానీ, సొద్దలు కానీ ఇలాంటివి స్వాల, సేరు, 2 సేర్లు అవి తీసుకువెళ్ళేది వడ్లు.
హ్మ్. ఓకే.
మనం ఇచ్చేది ఐస్ కావాలంటే ఐస్, ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీము, ఇంకా మనం గుగ్గుళ్ళు అంటారు, రకరకాలైనటువంటి నిప్పట్లు అని చెప్పేసి ఏదైనా వస్తువులు మనకు కావాల్సినవన్నీ కూడా చాక్లెట్లు, బిస్కెట్లు ఇవన్నీ కూడా ఇవి వేసి తెచ్చుకునేవాళ్ళం.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. అంటే డబ్బిచ్చే కొనుక్కోవడం గాదు. మన దగ్గర ఏదైతే ఉందో దాన్నిచ్చి కూడా మనకు కావాల్సిన వస్తువు తెచ్చుకోవడం.
ఉందో అవును. అవును.
హ్మ్. హ్మ్.
ఇదే ఉండేది. అప్పుడు చిన్నప్పుడు డబ్బులు తెలియదు.
ఓకే. ఓకే.
డబ్బులు తెలియదు.
తెలీదు. <chuckles> అదే ఆ రోజులే బావుండేవేమో.
<laughs>
<laughs> అదే గదా!
మరి చాలా ఆనందంగా ఉండేటివి. మనకు కావాల్సినవి పండుతాయి కాబట్టి, మనం పండించుకుంటాం కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు చెరువుల కింద పంటలుండేటివి. మనమేమి బోర్లు వేసి, మోటార్లు పెట్టి కరెంటు ఇయన్నీ లేవు కదా!
హ్మ్.
కరెంట్ ఎప్పుడొచ్చింది? విద్యుత్ ఎప్పుడొచ్చింది?
బోర్లు ఎప్పుడొచ్చాయి అనేది మనం ప్రతిదీ సర్వే.
అవునవును. అవును.
అయితే ముందు చెరువులు. ఆ చెరువుల నుంచి మనకు ఒక సంవత్సరంలో 2 పంటలొస్తాయి.
హ్మ్. హ్మ్.
2 పంటలు అంటే దాదాపు 30 బస్తాలు, ఒక పంటకి 30 బస్తాలు, 20 బస్తాలు ఇలా వచ్చేటివి.
హ్మ్.
సంవత్సరం కల్లా వచ్చేటప్పటికి 30 బస్తాలు పంటకేసుకుంటే 60 బస్తాలు వడ్లు వచ్చేటివి.
హ్మ్.
నువ్వు సంవత్సరం తరబడి రోజు ఇంట్లో 20 మంది కాకపోతే 50 మంది తిన్నా తరగదు.
హ్మ్.
అనగా ఇంకా మనకు పంటకు సంబంధించి అదొకటే కాకుండా మిగతా ఎట్సెట్రా అన్నీ కూడా అందుబాటులో దొరికేటివి.
హ్మ్.
అప్పుడు డబ్బులతోనే డబ్బులే జీవితం, డబ్బు లేకపోతే జీవించలేము, డబ్బు లేకపోతే బ్రతకలేము అన్నమాట పొరపాటు.
అవును. హ్మ్.
డబ్బు లేకుండా ప్రపంచంలో ప్రతి మానవుడు జీవించవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు కాదు.
ఇప్పుడైనా జీవించవచ్చు.
ఎలా జీవిస్తారు గురువుగారు?
కానీ మనము మనమై మనం చేసుకున్న క్రియేటివిటీ ఇది.
హ్మ్. హ్మ్.
లేకుండా కూడా జీవించవచ్చు.
హ్మ్.
ఆ రోజులు ప్రతి మనిషిలో మార్పొస్తే జరుగుతుంది తప్ప ఏ ఒక్కరిలో మార్పొస్తే జరగదది.
జరగదు.
అయితే ధనం ఇదం మూలం జగత్. ఇక్కడ మనకు ధనం అనేది లక్ష్మీ నివాసం. ధనం ఉన్నవాడు లక్ష్మీపుత్రుడు.
హ్మ్.
ఏమిటి?
లక్ష్మీపుత్రుడు.
లక్ష్మీపుత్రుడు. అలాగే ధైర్యం ఉన్నవాడు కూడా లక్ష్మీపుత్రుడే.
హ్మ్.
ధైర్యలక్ష్మి. బ్రతకడం కోసం నాకు ఇది తెలియదు, ఇది నేను ఇది చేయలేను అని అనుకోకూడదు. ధైర్యం ఉన్నవాడు ఏంటంటే చేసేస్తాడు. చేతకాని దాని కానీ తెలియదు, దాన్ని నేను సాధించలేను అనుకోడు. ప్రయత్నం, మొండిగా ప్రయత్నం చేస్తాడు, సక్సెస్ అవుతాడు.
హ్మ్.
వాడినే లక్ష్మీపుత్రుడు అంటారు.
ఓకే. ఓకే.
విజయలక్ష్మి వరించింది, ధైర్యే లక్ష్మి.
హ్మ్. ధైర్యలక్ష్మి ఉంటే విజయలక్ష్మి ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది.
అన్నీ వచ్చేస్తాయి, ఇంకా దానికి మించింది లేదు.
హ్మ్. హ్మ్.
అన్నిటికీ కూడా సాహసం ప్రతిదీ. అయితే ఇక్కడ మనకు ప్రతి విషయంలో జీవన విధానానికి సంబంధించి మనం బ్రతకడం కాదు, మనం 10 మందిని పోషించాలి.
హ్మ్.
మనకు మనంతట మనం బ్రతకడమే కాదు, మనం 10 మందిని పోషించినప్పుడే వాడు మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
వాడే దైవం మనుష్య రూపేణ.
హ్మ్.
దైవం
మనుష్య రూపేణ.
10 మందికి పెట్టినవాడు దేవుడు. 10 మందికి దేవుడు.
పెట్టినవాడే దేవుడు.
రెండోది, 10 మందిది పీక్కొని తినేవాడు కాదు.
హ్మ్.
10 మందిది పీక్కొని తినేవాడు రాక్షసుడు.
తినేవాడు కాదు.
10 మందికి పెట్టేవాడే దేవుడు.
దేవుడు.
ఇలా మనము చిన్నప్పటి నుంచే ప్రతి విషయంలోనూ ప్రతి దాంట్లోనూ మనము పట్టుదలతో ధైర్యంగా ప్రతి పనిని ప్రయత్నం చేస్తే సాధించిందంటూ ఈ ప్రపంచంలో ఏదీ ఉండదు.
హ్మ్.
ఈ ప్రపంచంలో సాధించిందంటూ ఏదీ ఉండదు.
సాధించింది.
ఎంతవరకైనా అది సాధించవచ్చు.
హ్మ్.
ప్రతి విషయంలో కూడా మనకు ఆ ధైర్యం అనేది ఉండాలి ముఖ్యంగా.
ఉండాలి.
దాన్ని మనోధైర్యం అనొచ్చు,
హ్మ్.
లేదా మొండితనం అనొచ్చు, లేదా ఎలాగైనా పేరు పిలవచ్చు.
హ్మ్.
కానీ బ్రతకడం ఈజీనే.
హ్మ్.
కానీ 10 మందికి నష్టం కలిగించకుండా బ్రతికిందే బ్రతుకు. 10 మందికి కష్టము నష్టము కలగ చేయకుండా బ్రతికిన వాళ్ళే దేవుడితో సమానం.
హ్మ్. ఓకే.
అదే సమస్త సుఖినో భవంతు, సమస్త లోకానాం సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండడానికి కోరుకున్నవాడే మగాడు.
సుఖినో భవంతు. హ్మ్. సుఖినో భవంతు. హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
అందరికి కూడా శుభాశీస్సులండి.